హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి. టూ డేస్ వ్లాగ్ ఇది వచ్చేసేసి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కార్తీక నోములు అయితే ఉన్నాయండి. నోములకి ముందు రోజు అయితే నేను ఇలా పప్పు అయితే నానపెట్టేసుకున్నాను. నాకు ఫీవర్గా ఉంది, ఇక అందుకని చెప్పేసి ముందు రోజే ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. దుప్పట్లు అయితే ఉతికేసేసాను, మిషన్లో అయితే వేసాను వాషింగ్ మిషన్లో. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇక పప్పు అయితే కడుగుతున్నా అండి. ఈరోజు మా అత్తగారు మా మామగారు వస్తా అన్నారు. ఇంకా టిఫిన్స్ కూడా ఏమీ లేవు, ఇక అందుకని చెప్పేసి పప్పులు అయితే పోసాను. ఇంకా టిఫిన్ అయితే ఆయకుడు వేసానండి. ఎమర్జెన్సీగా మనకి టిఫిన్ కావాలంటే ఇక ఆయకుడు అయితే ఎమటే వేసుకోవచ్చు అని చెప్పేసి ఆయకుడు అయితే వేసి పెట్టాను. వాళ్ళైతే టిఫిన్ చేస్తున్నారు, పండు కూడా టిఫిన్ చేస్తున్నారు. వాళ్ళ మా అమ్మలు వచ్చేదాకా కూర్చుంటా అని ఇంకా వాళ్ళ మా అమ్మోళ్ళు పదింటికి అలా వచ్చారు. ఇక మేమైతే మార్నింగే బ్లడ్ టెస్ట్కి అయితే ఇచ్చి వచ్చామని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మళ్ళీ వెళ్ళాలి హాస్పిటల్కి అయితే. ఒక పొయ్యి మీద అయితే పాలు అయితే కాగుతున్నాయండి. టైం వచ్చేసి టెన్ అయితే అవుతుంది. టీ కూడా పెట్టేశాను, ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను. టిఫిన్ పెట్టేసా కదా, ఇంకా టీ కూడా ఇచ్చేస్తే అయిపోద్దని చెప్పేసి టీ కూడా ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి గ్రైండర్లో ఇంకా అట్టుపిండి అయితే నలుగుతుందండి. దోశకు కూడా పోసాను, ఇంకా అట్టుపిండి అయితే నలుగుతూ ఉంది. ఇంక ఇంటి పనుల్లో మా వారు కూడా కొంచెం సాయం చేస్తూ ఉంటారండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఆయన కూడా ఊరినే కూర్చోరు, అందుట్లో నాకు బాగాలేదు కదా, ఇంకా తను కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇకపోతే మా వంటగది వస్తే ఇక చూడండి ఎట్లా ఉందో. ఇంకా నాకైతే హెల్త్ అయితే బాగాలేదు కదా, మామూలుగా అయితే ఇట్లా ఉండదు. ఇక పొయ్యి గట్టు నిండా గిన్నెలు, షింకులో గిన్నెలు ఇట్లయితే ఉంది. నిదానంగా చేసుకోవటమేను, తప్పదు కదా. ఇంకా ఇంట్లో లేడీస్కి ఆరోగ్యం బాగోకపోతే ఇల్లు అనేది ఇట్లానే ఉంటుందండి. ఇక నిదానంగా చేసుకోవటమేను. ఇంకా టిఫిన్ అయితే నేను కూడా చేద్దామని చెప్పేసి ఇంకా ఆయకుడిం అయితే వేసాను. ఆయకుడిం కూడా ఇడ్లీ అల్లే వేసుకుంటామండి మేమైతే. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి, బాగుంటాయి. దీంట్లో కొంచెం నెయ్యి కానీ వేసామంటే పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా దేనికైనా సరే బాగుంటుంది. ఇంకా మనం పైన కారపొడి చల్లుకొని నెయ్యి అయితే వేసుకున్నామంటే వేడిగా చాలా బాగుంటుంది. నేను ఈరోజు టమాటా పచ్చడి అయితే చేశాను. ఇంకా పైన నెయ్యి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా రిపోర్ట్స్ అయితే వచ్చినాయి అంటండి. ఇంకా అందుకని చెప్పేసి మరి టిఫిన్ అయితే చేసేసి మళ్ళీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మధ్యాహ్నం ట్వెల్వ్కి అలా వస్తారంట డాక్టర్. ఇక ఇంకా ఆ రోజైతే వెళ్ళామన్నమాట. టిఫిన్ చేసేసేసి టిఫిన్ చేసేటప్పుడే బయట ఇట్లా సన్నాయి మేళం అయితే వినపడుతుంది. ఏంటా అని చూస్తేను గంగిరెద్దుని తీసుకొచ్చారు. ఇక వెళ్ళామటైతే ఇంకా అదైతే వీడియో పండు అయితే తీయి తీయి అని చెప్తా ఉన్నాడు అనమాట. ఇక బయలుదేరుతున్నామండి రిపోర్ట్స్ తీసుకోవటానికి. ఇంకా హాస్పిటల్ అయితే చూపించుకోవాలి. ఇక వచ్చాక వంట అయితే చేయాలి. ట్వెల్వ్ అయితే అయిపోతుంది. ఇక వచ్చాక వంట చేద్దాంలే అని చెప్పేసి టిఫిన్ కూడా లేట్గా చేసాం కదా, ఇక వచ్చాక వంట చేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే వెళ్తున్నామండి. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంకా రిపోర్ట్స్లో ఏమవుతుందో ఏంటో టెన్షన్గా ఉంది. ఇక మలేరియా అని చెప్పేసి అన్నారనమాట. ఇక జ్వరం అయితే ఇంకా డాక్టర్ దగ్గర చూపించేసుకుని వచ్చేసి వంట అయితే చేసి భోజనాలు అయితే అయిపోయినాయి ఈవినింగ్ ఫోర్కి. ఇంకా ఈవినింగ్ ఫోర్కి అయితే స్నాక్స్ అవి ఇచ్చేసేసేసి టీ అయితే పెట్టేశాను. పండు అయితే రసగులు తింటాడంట, రసగులు అయితే తెప్పించుకున్నాడు వాళ్ళ డాడీ చేత ముందు రోజు. ఇంకా అవైతే తీసుకున్నాడు. టీ కూడా తనకు కూడా కావాలంట, పాలల్లో ముంచుకొని తినమంటే ఇంకా టీలో కావాలని చెప్పేసి టీ అయితే పెట్టించుకున్నాడు. మేము పెట్టుకుంటే తనకు కూడా కావాలంటే ఇంకా టీ అయితే పెట్టించాను. పని అయితే చేస్తున్నా కానీ లోపల లోపల నీరసంగా అనిపిస్తుందండి. పని అయితే చేస్తున్నాను. అట్లాగే ఇంకా నోరైతే పొడారిపోయి గొంతారిపోయి ఒంట్లో వేడిగా ఆవిర్లెళ్ళి వచ్చేస్తా ఉంది. ఇక టైఫాయిడ్ జ్వరం అయితే అట్లానే ఉంటుందంట, మా అత్తగారు అయితే అంటున్నారనమాట, టైఫాయిడ్ జ్వరం అయితే అట్లానే ఉంటుందని చెప్పేసి. ఇక నోములండి. ఇంకా మార్నింగే ఇక ఫైవ్ కలా లేసేసి ఇంకా ఇల్లు అయితే మాపు పెడుతున్నాను. నీరసంగా ఉంటుంది కానీ పని కూడా చేయగలుగుతున్నాలేండి. కాకపోతే అట్లాగే నోములు కదా, ఇక తర్వాత అయితే కుదరదు. ఇక అందుకని చెప్పేసి ఇంకా పెట్టుకున్నాం అనమాట నోములు. తర్వాత మళ్ళీ అవ్వదని చెప్పేసేసి ఇంకా జ్వరమైనా తప్పదని ఇక ఇక్కడైతే నేను గిన్నెల్లో వాటర్ అయితే పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఇట్లా ఐస్ అయితే వచ్చింది. ఇంకా దీంతో నేను శివలింగం అయితే చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. పండుగ అయితే చాలా నచ్చింది. పండు కూడా దండం పెట్టుకుంటా అని చెప్పేసి స్నానం చేసి వచ్చేసారు. పండు అయితే ఆ శివలింగం అనేది బాగా నచ్చింది, ఐస్తో చేసింది. ఇంకా అక్కడే కూర్చొని ఇంకా నేను దీపారాధన చేస్తాను అంటా ఉన్నాడు అనమాట. దండం పెట్టేసుకుంటున్నాడు. నోములు కదా, నేను కూడా ఉపవాసం ఉంటా అని చెప్తా ఉన్నాడు. వాడు చిన్నోడు కదా, ఎందుకులే వద్దులే అన్నా సరే వాడైతే ఉపవాసం ఉంటా అని చెప్పేసి ఉన్నాడనమాట. ఈవినింగ్ దాకా ఇంకా భోజనం అయితే చేయలేదు. ఇంకా టీ అయితే పెట్టేసుకొని తలో కప్పు అయితే తాగేసామండి. ఇక నోముల రోజున అంటే కార్తీక మాసమే ఇంకా నేతి బీరకాయ తింటే చాలా మంచిదని చెప్పేసి నేతి బీరకాయ పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. నేతి బీరకాయలు ఇళ్ళల్లో కాసేయి ఇదివరకు, ఇప్పుడైతే రైతు బజార్లోకి ఇంకా కూరగాయల షాపుల్లోకి అమ్ముతున్నారు. కాయ లెక్కన కేజీ ఇంత అని చెప్పేసి అలా అయితే అమ్ముతున్నారు నేతి బీరకాయ. ఇదివరకు అయితే ఎవరింట్లో చూసినా పాదులు ఉండేవి, నేతి బీరకాయ పాదులు. తలొక ఒక కాయ అయితే ఇచ్చేవాళ్ళు. శ్రా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో బోల్డ్ కాయలు కాసేయండి నేతి బీరకాయలు అనేది. ఇంకా మేమైతే అందరికీ ఇచ్చేవాళ్ళము కార్తీక మాసాన. ఇప్పుడు అనేది మేమే కొనుక్కోవాల్సి వస్తూ ఉందన్నమాట. అన్ని కాయలు అయితే ఉండేవి అనమాట. ఇక ఇప్పుడైతే పులిహోరకి రెడీ చేస్తున్నా అండి. పులుసు అయితే పెట్టేశాను. ఇవి వచ్చేసి కంద ఇంకా గుమ్మడి ముక్క ఇంకా సొరకాయ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కలిపేసి కలగలుపు పులుసు అయితే పెడతామండి నోములకైతే తప్పనిసరిగా. ఇంకా నేతి బీరకాయ పచ్చడి అయితే చేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రై అవుతుంది బెండకాయ ముక్కలు అయితే ఫ్రైకి.
ఇక నేతి బీరకాయ అయితే ఇట్లా ఉడకపెట్టేసుకొని పెట్టుకున్నా అండి. చట్నీకి అయితే నేతి బీరకాయ చట్నీ అయితే చేసాము మిక్సీలో అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి బెల్లం అయితే తరుగుతున్నారండి మా వారు వచ్చేసేసి. బెల్లం తరగమంటే నిదానంగా ఇక చిన్న చిన్న ముక్కలుగా తరుగుతూ కూర్చున్నారు. హెల్ప్ చేస్తారండి ఆయన, హెల్ప్ చేయింది నా వల్ల అయితే అసలు అయ్యేది కాదు నోములైతే. నాకైతే బాగాలేదు కదా, ఇక అందుకని చెప్పేసి తలో పని చేసుకుంటా ఉన్నాం అనమాట మా వారు నేను. ఇక పూర్ణాలు అయితే పప్పు అయితే ఉడకపెడుతున్నాను, పప్పు అని బెల్లం అయితే ఉడకపెట్టేసేస్తున్నాను పూర్ణం లోపలికి. ఇక్కడ వచ్చేసి పిండి అయితే రెడీ అయిపోయిందండి, పూర్ణాలు అయితే వేస్తున్నాము. ఇక్కడికి వచ్చేసి టైం వచ్చేసి త్రీ థర్టీ అట్లా అయింది. వంటలు అయితే అయిపోయినాయి, గారెలు బూరెలు పూర్ణాలు కూడా అయిపోవచ్చినాయి. పులిహోర చేసేసాను. ఇంకా పరమాన్నం అయితే ఉండిపోయిందండి, పరమాన్నం చేయాలి. ఈ పూర్ణాలు అయితే అయిపోయాక పరమాన్నం అయితే చేద్దామని చెప్పేసి స్నానం చేసి వచ్చాను. స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ పొయ్యికి తుడిచేసుకున్నాం కదా, పొయ్యికి మళ్ళీ పసుపు బొట్లు పెట్టుకొని పరమాన్నం అయితే వండుకోవాలి దేవుడికి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ సందవాకలు అయితే ఊడ్చుకొని మళ్ళీ కల్లాపి అయితే చిమ్ముకొని ముగ్గు అయితే వేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి పాలు అయితే పొంగిస్తున్నాను. ఇంకా పాలు పొంగించేటప్పుడు పొయ్యికి అయితే పసుపు బొట్లు పెట్టేసుకున్నాం కదా, ఇక పరమాన్నం చేసే కుండకు కూడా మనం పసుపు బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇక వంట చేసుకుంటూనే దేవుడి దగ్గర అయితే సర్దేసుకున్నా అండి. దీపారాజన దగ్గరికి ఇంకా దేవుడి దగ్గరికి కూడా కలిసి అయితే పెట్టుకోవాలి కదా. ఇంకా నిదానంగా దేవుడి దగ్గర కూడా సర్ది పెట్టేసుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా నానపెట్టేసుకున్నా అండి. గుళ్ళోకి తీసుకెళ్ళాల్సిన పూజా సామాను కూడా ఒక సంచిలోకి అయితే ఒక బుట్టలోకి అయితే సర్ది పెట్టేసుకున్న. పాలు అయితే పొంగుతున్నాయి. ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్న పప్పు బియ్యం అయితే పాలల్లో వేసుకొని పాలు పరమాన్నం అయితే చేసుకోవాలి. ఇంకా గుడిలోకి కూడా వెళ్ళొచ్చేసామండి. ఇక్కడ నేను గుడి దగ్గర అయితే వీడియో అయితే తీయలేదు, ఇంకా హడావుడి అయిపోయింది. ఇక గుడి దగ్గర అయితే వీడియో తీయలేదు. ఇంటి దగ్గర వచ్చేసి మా అత్తగారు అయితే దీపారాజన వెలిగిస్తున్నారనమాట. తను ఒక దీపం అయితే వెలిగించమంటే వెలిగిస్తూ ఉన్నారు. పండు చూడండి వరండాలో తను కూడా ఒక దీపం పెట్టి పెట్టుకున్నాడు వరండాలో. ఇంకా పండుగ అదొక ఆనందం అయిపోయిందనమాట. ఇంకా చేయలేకపోయినా సరే మా వారి సాయంతో నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నా అండి. ఇక మా మామగారు కూడా దీపారాధన వెలిగిస్తాకని చెప్పేసి వచ్చారు దేవుడి దగ్గరికి. ఇంకా ఆయన కూడా దీపారాధన చేసేసి నైవేద్యాలు అవి వడ్డించేసిన తర్వాత పూజ అయితే అయిపోయింది. ఇంకా సాంబ్రాణి పొగేసాము. ఇంకా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత కేదారేశ్వర వ్రతం చేసుకున్న వాళ్ళకి తోరాలు అయితే ఉంటాయండి. పాత తోరాలకి కొత్త తోరాలు కూడా పెట్టి పూజ అయితే చేసుకుంటాము. ఇక ఒక పాత తోరం ఒక కొత్త తోరం అయితే చేతికి కట్టుకొని భోజనం అయితే చేశాక మళ్ళీ ఆ తోరం తీసి జాగ్రత్త చేసుకుంటాం అనమాట. పండు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు, దీపా వాళ్ళ అబ్బాయి ఇంకా పండు ఫ్రెండ్ కూడా వచ్చారు. ఇంకా వాళ్ళకైతే భోజనం అయితే పెట్టేస్తున్నాను. పండు కబుర్లు చెప్తా కూర్చొని వాళ్ళతో ఎంజాయ్ చేశాడు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి.